అంటే ఈరోజు స్పెషల్స్ ఏంటి?
ఈరోజు స్పెషల్ దేవి, స్పెషలే సమ్మర్ స్పెషల్ కర్రీ చేశాను, ఉల్లిపాయ పులుసు.
హ్మ్.
మెంతి పిండి వేసాను. యాక్చువల్గా మెంతులు వేస్తారు, నాకు పిండి వేస్తేనే ఇష్టం. ఇంకేంటి, రైస్ కామనే కదా. మన మధ్యతరగతి ఇల్లు ఏముంటాయి, ఒక కూర ఉంటుంది, ఒక చారు కామన్. అయితే ఇంకో మీ తమ్ముడు తినడేమో అని ఉల్లిపాయ పులుసు అంటాడేమో అని ఆడికి రెండు దుంపలు అయిపోయాను. లేకపోతే వడియాలన్నీ వేపమంటాడు, దానికన్నా ఇదే బెటర్ కదా. అది చారు, పెరుగు. అదే దేవి స్పెషల్ ఈరోజు. దేవి నీకు ఇంకో స్పెషల్ ఒకటి చూస్తాను, చెప్తాను. మజ్జిగ పరిచయం చేస్తాను కొత్తగా.
మజ్జిగ కూడా పరిచయం చేస్తారా?
చేస్తాను. ఇదివరకు రెండు మజ్జిగలు చెప్పాను, తర్వాత ఒకటి చేశాను లంచ్ టైంలో. ఇదిగో మిరియాల పొడి వేసాను కొంచెం, అర స్పూను, ఎక్కువ కాదు. మజ్జిగ చేసేసాను నేను, మిక్సీ పెట్టేశాను. ఇది గంజి, గంజి మిరియాల పొడి వేసాను, అలాగే సాల్ట్. అయితే మిరియాల పొడి ఎందుకు వేసావా అంటే అసలే ఎండాకాలం కదా అంటారేమో. ఎండకి ఒక్కొక్కరికి వేడి చేసి కొంచెం మోషన్ ప్రాబ్లం అవుతుంది, మలబద్ధకం అంటారు దాన్ని. అలాంటి వాడు ఇటువంటి మజ్జిగ తీసుకుంటే పొట్ట ఫ్రీ అవుతుంది. అనొచ్చు అన్నం పెట్టేటప్పుడు ఎందుకంటే అలా చెప్పేవని, పొట్ట ఖాళీ అవుతేనే కదా మళ్ళీ తినగలం, అందుకని చెప్పి. టుడే మా మేను అండి. ఒకసారి మజ్జిగ కూడా మీరు ఇలా ట్రై చేసి చూడండి.